నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఎన్నికల CEO గారికి చంద్రన్న వైరస్ వచ్చిందంటున్నారు.
అవును.
సో వారికి ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు మూడు రెండు వేల పంతొమ్మిదిన విజయసాయి రెడ్డి గారు కేంద్ర ఎన్నికల సంఘానికి రాసిన లేఖ అండి. వారి వారి పార్టీ వైఎస్ఆర్సీపీ తరఫున రాసిన లేఖ ఇది. ఈ లేఖలో రెండు పేజీల లేఖలో వారు ఏం వివరించారంటే, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు చాలా మంది పేర్లు ఉటంకించారు. Shrimati Anuradha I P S, R P Thakur D G P గారు, అలాగే ఏబి వెంకటేశ్వరరావు గారు I P S, D G P intelligence, Bhaskar Bhushan I P S, ఇలా అనేక మంది అధికారులు ఎక్సెట్రా అని పెట్టారు.
ఓకే. పాపం ఆయన మీద పగబట్టారుగా. ఉమ్.
అంటే ఇటువంటి అనేకమైన అధికారులు అధికార దుర్వినియోగం పాల్పడుతూ తెలుగుదేశం పార్టీకి తొత్తుల్లా పనిచేస్తున్నారు.
ఉమ్.
ఈ ఎన్నికలు fair fair and fair free and fair అవ్వాలంటే ఈ అధికారులందరినీ మార్చాలని చెప్పేసి ఆ రోజు ప్రతిపక్ష నేతగా విజయసాయి రెడ్డి గారి ద్వారా వైసీపీ పార్టీ రాయించిన లేఖ.
ఉమ్.
దాని అనుగుణంగా బ్రహ్మనాయుడు గారు డీజీపీని మార్చారు.
ఉమ్.
డీజీపీ ఇంటెలిజెన్స్ మారిస్తే అలాగే ఎస్పీని కూడా చాలా జిల్లాల ఎస్పీని కూడా మార్చారు. అయితే డీజీపీ ఇంటెలిజెన్స్ మారిస్తే ఆ రోజు సిఎస్ గా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అనిల్ చంద్ర గారు ఆ ఆల్టర్నేటివ్ వ్యక్తుల పేర్లు సూచించబడి సూచించలేదు రెండు రోజుల వరకు.
ఉమ్.
అలా సూచించట్లేదని చెప్పేసి చీఫ్ సెక్రటరీని కూడా ఈ కేంద్ర ఎన్నికల సంఘం మార్చేసింది. సో ఆ ప్రభుత్వంలో డీజీపీ మారారు, చీఫ్ సెక్రటరీ మారారు, ఐపీఎస్ అధికారులు మారారు. మరి ఆ రోజు ఏమన్నా జగనన్న వైరస్ సోకిందా కేంద్ర ఎన్నికల సంఘానికి? ఆ రోజు ఏమన్నా జగనన్న వైరస్ ఏమైనా సోకిందా? ఆ రోజు మీరు ప్రతిపక్ష పార్టీ నేతలుగా బేష్ అన్నారు కదా, ఇలా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కేంద్ర ఎన్నికల సంఘం తీసుకొచ్చింది, అధికార పక్షానికి అడ్వాంటేజ్ ఇవ్వకుండా అందరికీ సమాన అవకాశాలు ఇచ్చారని చెప్పేసి బేష్ అన్నటువంటి మీరు ఈ రోజు అధికారంలో ఉండేసరికి అటువంటి చర్యలే, అటువంటి చర్యలు కూడా కాదు.
ఉమ్.
ఈ రోజు మీ చీఫ్ సెక్రటరీ మీ మనిషే కదా, మీరు నియమించుకున్నటువంటి జవహర్ రెడ్డి గారు కదా.
ఉమ్.
ఆ రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నటువంటి చర్యలు కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో తీసుకోలేదు. చీఫ్ సెక్రటరీ అలాగే ఉన్నారు. అయినప్పటికీ మీరు చంద్రన్న వైరస్ వచ్చిందంటే ఏమనాలి అంటే, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్న ఒక మాట, ఇది ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు ఇప్పుడు.
అంటే.